దేవుని నామానికి స్తోత్రములు. Khadgam Ministry అనే ఈ ఛానల్ని వీక్షిస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వకమైన వందనములు. తెలుగు బైబిల్ క్విజ్ పార్ట్ 33. ఈ క్విజ్లో 16 క్వశ్చన్స్ మాత్రమే ఉంటాయి. ప్రతి క్వశ్చన్కి 10 సెకండ్స్ మాత్రమే టైం ఉంటుంది. ఈ క్విజ్లో ఎవరైతే ఎన్ని ఎక్కువ క్వశ్చన్స్ చెబుతారో వారే ఈ క్విజ్కి విన్నర్స్. ఫస్ట్ క్వశ్చన్, బైబిల్ గ్రంథములో అయ్యో నేను సువార్తను ప్రకటింపకపోయిన ఎడల నాకు శ్రమ అని అన్నది ఎవరు? బైబిల్ గ్రంథములో అయ్యో నేను సువార్తను ప్రకటింపకపోయిన ఎడల నాకు శ్రమ అని అన్నది ఎవరు? Your time start now.
Sister.
చెప్పు.
ఆన్సర్ పౌలు. రిఫరెన్స్ మొదటి కొరింథీయులు 9వ అధ్యాయము 16-17 వచనములు.
Very good. First question sister Pinky is winner. Second question, Bible గ్రంథములో బహు గర్వము గలవారు ఎవరు? బైబిల్ గ్రంథములో బహు గర్వము గలవారు ఎవరు? Your time start now.
Sister.
చెప్పు.
ఆన్సర్ మోయాబీయులు. రిఫరెన్స్ యెషయా గ్రంథము 16వ అధ్యాయము 6వ వచనము.
Very good. Second question sister Mahi is winner. Third question, Bible గ్రంథములో నెల దినములు రాజ్యమును ఏలిన రాజు ఎవరు? బైబిల్ గ్రంథములో నెల దినములు రాజ్యమును ఏలిన రాజు ఎవరు? Your time start now.
Sister.
చెప్పు.
ఆన్సర్ షల్లూము. రిఫరెన్స్ రెండవ రాజుల గ్రంథము 15వ అధ్యాయము 13వ వచనము.
Very good. Third question sister Mounika is winner. Fourth question, Bible గ్రంథములో తన హృదయమును కఠినపరుచుకున్న మొట్టమొదటి వ్యక్తి ఎవరు? బైబిల్ గ్రంథములో తన హృదయమును కఠినపరుచుకున్న మొట్టమొదటి వ్యక్తి ఎవరు? Your time start now.
Sister.
చెప్పు.
Answer Pharaoh. Answer Pharaoh. Reference నిర్గమకాండము 8వ అధ్యాయము 32వ వచనము.
Very good. Fourth question sister Draksha is winner. Fifth question, Bible గ్రంథములో ఏ రాజు ఏలుబడిలో వెండి ఎన్నికకు రాలేదు? బైబిల్ గ్రంథములో ఏ రాజు ఏలుబడిలో వెండి ఎన్నికకు రాలేదు? Your time start now.
Sister.
చెప్పు.
ఆన్సర్ సొలొమోను. రిఫరెన్స్ రెండో దినవృత్తాంతముల గ్రంథము 9వ అధ్యాయము 21వ వచనము.
Very good. Fifth question sister Pinky is winner. Sixth question, Bible గ్రంథములో మొట్టమొదటి ప్రవక్త్రి ఎవరు? బైబిల్ గ్రంథములో మొట్టమొదటి ప్రవక్త్రి ఎవరు? Your time start now.
సిస్టర్.
చెప్పు.
ఆన్సర్ మిర్యాము. రిఫరెన్స్ నిర్గమకాండము 15వ అధ్యాయము 20వ వచనము.
Very good. Sixth question sister Draksha is winner. Seventh question, Bible గ్రంథములో ఎలుగెత్తి ఏడ్చిన మొట్టమొదటి వ్యక్తి ఎవరు? బైబిల్ గ్రంథములో ఎలుగెత్తి ఏడ్చిన మొట్టమొదటి వ్యక్తి ఎవరు? Your time start now.
Sister.
చెప్పు.
ఆన్సర్ ఏశావు. రిఫరెన్స్ ఆదికాండము 27వ అధ్యాయము 30వ వచనం నుండి 38వ వచనం వరకు.
Very good. Seventh question sister Mahi is winner. Eighth question, Bible గ్రంథములో చిరంజీవి అని పిలువబడిన మొట్టమొదటి వ్యక్తి ఎవరు? బైబిల్ గ్రంథములో చిరంజీవి అని పిలువబడిన మొట్టమొదటి వ్యక్తి ఎవరు? Your time start now.
Sister.
చెప్పు.
ఆన్సర్ సౌలు. రిఫరెన్స్ మొదటి సమూయేలు గ్రంథము 10వ అధ్యాయము 24వ వచనము.
Very good. Eighth question sister Mounika is winner. Ninth question, Bible గ్రంథములో రారాజు అని పిలువబడిన మొట్టమొదటి వ్యక్తి ఎవరు? బైబిల్ గ్రంథములో రారాజు అని పిలువబడిన మొట్టమొదటి వ్యక్తి ఎవరు? Your time start now.
Sister.
చెప్పు.
ఆన్సర్ నెబుకద్నెజరు. రిఫరెన్స్ యెహెజ్కేలు గ్రంథము 26వ అధ్యాయము 7వ వచనము.
Very good. Ninth question sister Pinky is winner. 10th question, Bible గ్రంథములో ముఖమును చిన్నబుచ్చుకున్న మొట్టమొదటి వ్యక్తి ఎవరు? బైబిల్ గ్రంథములో ముఖమును చిన్నబుచ్చుకున్న మొట్టమొదటి వ్యక్తి ఎవరు? Your time start now.
Sister.
చెప్పు.
ఆన్సర్ కయీను. రిఫరెన్స్ ఆదికాండము 4వ అధ్యాయము 5, 6 వచనములు.
Very good. 10th question sister Mahi is winner. 11th question, Bible గ్రంథములో పటపటమని పండ్లు కొరికిన మొట్టమొదటి వ్యక్తులు ఎవరు? బైబిల్ గ్రంథములో పటపటమని పండ్లు కొరికిన మొట్టమొదటి వ్యక్తి ఎవరు? Your time start now.
Sister.
చెప్పు.
ఆన్సర్ దావీదు శత్రువులు. రిఫరెన్స్ కీర్తనల గ్రంథము 35వ అధ్యాయము 16వ వచనము.
Very good. 11th question sister Draksha is winner. 12th question, Bible గ్రంథములో కవల పిల్లలను కన్న మొట్టమొదటి స్త్రీ ఎవరు? బైబిల్ గ్రంథములో కవల పిల్లల్ని కన్న మొట్టమొదటి స్త్రీ ఎవరు? బైబిల్ గ్రంథములో కవల పిల్లల్ని కన్న మొట్టమొదటి స్త్రీ ఎవరు? Your time start now.
చెప్పు.
ఆన్సర్ రిబ్కా. రిఫరెన్స్ ఆదికాండము 25వ అధ్యాయము 24వ వచనము నుండి 20. ఆన్సర్ రిబ్కా. రిఫరెన్స్ ఆదికాండము 24వ అధ్యాయము 24వ వచనం నుండి 26వ వచనం వరకు.
Better luck next time sister. Answer ఆదికాండము 25వ అధ్యాయము 24వ వచనం నుండి 26వ వచనము వరకు. క్వశ్చన్ నెంబర్ 13, బైబిల్ గ్రంథములో చేతులు చరుచుకున్న మొట్టమొదటి వ్యక్తి ఎవరు? బైబిల్ గ్రంథములో చేతులు చరుచుకున్న మొట్టమొదటి వ్యక్తి ఎవరు? Your time start now.
Sister.
చెప్పు.
ఆన్సర్ బాలాకు. రిఫరెన్స్ సంఖ్యాకాండము 24వ అధ్యాయము 10వ వచనము.
Very good. 13th question sister Draksha is winner. 14th question, Bible గ్రంథములో రాత్రంతా ప్రార్థించిన రెండవ వ్యక్తి ఎవరు? బైబిల్ గ్రంథములో రాత్రంతా ప్రార్థించిన రెండవ వ్యక్తి ఎవరు? Your time start now.
Sister.
చెప్పు.
ఆన్సర్ సమూయేలు. రిఫరెన్స్ మొదటి సమూయేలు గ్రంథము 15వ అధ్యాయము 11వ వచనము.
Very good. 14th question sister Mounika is winner. 15th question, Bible గ్రంథములో చనిపోయి మరలా తిరిగి బ్రతికిన మొట్టమొదటి వ్యక్తి ఎవరు? బైబిల్ గ్రంథములో చనిపోయి మరలా తిరిగి బ్రతికిన మొట్టమొదటి వ్యక్తి ఎవరు? Your time start now.
Sister.
చెప్పు.
ఆన్సర్ సారెపతులో ఉన్న విధవరాలి కుమారుడు. రిఫరెన్స్ మొదటి రాజుల గ్రంథము 17వ అధ్యాయము 22వ వచనము.
Very good. 15th question sister Mahi is winner. 16th question, Bible గ్రంథములో పిచ్చివాడు అని పిలువబడిన మొట్టమొదటి వ్యక్తి ఎవరు? బైబిల్ గ్రంథములో పిచ్చివాడు అని పిలువబడిన మొట్టమొదటి వ్యక్తి ఎవరు? Your time start now.
Sister.
చెప్పు.
ఆన్సర్ యాకోబు. రిఫరెన్స్ ఆదికాండము 31వ అధ్యాయము 26 నుంచి 28 వచనములు.
Very good. 16th question sister Pinky is winner. చూసారు కదా తెలుగు బైబిల్ క్విజ్. మరి ఒక క్విజ్లో మరి ఒక వీడియోతో మరలా కలుసుకుందాము. మీ అందరికీ మా వందనములు.
అందరికీ వందనములు. Khadgam Ministry వీడియోలకు సంబంధించిన బుక్కు ప్రింట్ అయి సిద్ధముగా ఉన్నది. మొదటి బుక్కు ఈ కనిపించే 30 అంశాల మీద ఉన్నది. కావలసిన వారు ఈ నెంబర్కు కాల్ చేసి ఆర్డర్ చేసుకొనగలరు. బైబిల్లోని ఆదికాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు ఉన్న 1126 కఠిన పదాలు రిఫరెన్స్తో సహా వాటి అర్థాలు గల బుక్కు కావాల్సిన వారి క్రింది నెంబర్లకు కాల్ చేయండి.
Khadgam Ministry అనే ఈ ఛానల్ని వీక్షిస్తున్న మీ అందరికీ మా వందనములు. ఈ ఛానల్లో బైబిల్కి సంబంధించి ప్రతి కఠినమైన పదాలకు అర్థాలు వస్తాయి. కాబట్టి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి,
లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి.